మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి సర్కిల్ వాణినగర్లో అమానవీయ ఘటన జరిగింది. సొంత కుమార్తె తమను మోసం చేసిందని తల్లిదండ్రులు ఆరోపించారు. ఊరికి వెళ్తూ తన దగ్గర ఉంచమని కుమార్తెకు ముప్పై తులాల బంగారాన్ని ఇచ్చామని, తిరిగి ఇవ్వకుంటే నిరాకరిస్తుందని వాపోయారు. శివమ్మ మల్లయ్య దంపతుల కుమార్తె బాలామణి వారి ఇంటికి సమీపంలోనే ఉంటుంది. దంపతులిరువురు రెండేళ్ల క్రితం ఊరెళ్తూ వారి వద్దనున్న బంగారాన్ని కుమార్తెకు దాచి ఉంచమని అప్పగించారని, తిరిగి ఇవ్వాలని ఎన్నిసార్లు అడిగినా ఇవ్వట్లేదని కుమార్తె ఇంటి ముందు ధర్నాకు దిగారు. బాధిత తల్లిదండ్రులకు మానవ హక్కుల పరిరక్షణ సమితి అండగా సభ్యులు నిలిచారు. వృద్ధాప్యంలో తమను రోడ్డెక్కేలా చేయడం తగునా అని ఆవేదన వ్యక్తం చేశారు.
పెట్టాము, ఇంట్లో ఎవరు ఉండరు, తాళం వేసిపోతాము అని పెట్టినాం. తిరుపతి అది కూడా వచ్చింది, వాడు కూడా వచ్చిండు, అందరం పోయినాం, వచ్చినాం. తెల్లారి బంగారం అడిగితే నాకు ఇయ్యలేదు. అయ్యో ఎవరికి ఇచ్చిన నీకు ఎట్లా అంటావు ఎందుకు, లేదు నీకే ఇచ్చినంటే లే ప్రూఫ్ తీసుకురా. ఎవరు తేవాలి సార్ ప్రూఫ్? లేదు, ఎవరు అడిగితే వాళ్ళు ప్రూఫ్. తల్లి బిడ్డలకు ప్రూఫ్ ఎక్కడిది? అట్లా పద్ధతిగా అట్లా తల్లి బదనాం పెట్టది, దొంగతనం పెట్టది, ఇచ్చే వాళ్ళని అట్లా ఏడిపించుకోకు అంటే ఎవరి మీద కంటే వాళ్ళ మీద కాడు. నువ్వు చూసినావా, నువ్వు చూసినావా, నువ్వు చూసి పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పట్టించుకోలేదు. ఆ లాకరు చెప్పిన పోలీసు వాళ్ళకు పలానా లాకరు బ్యాంకులు ఆడికెళ్ళి తీసింది, సంగారెడ్డిలో పెట్టింది.